గౌరవనీయులైన ఉపాధ్యాయులందరికీ నా నమస్కారములు, పిల్లలకు నా ఆశీస్సులు. మీరు పుట్టక ముందే ఈ ఊరికి వచ్చాను నేను.
అవును మేడం.
89లో స్పెషల్ టీచర్గా ఈ ఊరిలో నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను.
అందుకే అమ్మ అని బిరుదు ఇచ్చారు.
అమ్మని బిరుదు ఇచ్చేసారు.
తీసుకున్నాను. అప్పుడు మా పాప, పెద్ద పాప ఒకటే, 2.5 సంవత్సరం పాప. తర్వాత 92లో ట్రైనింగ్ వచ్చింది. ట్రైనింగ్ వస్తే తర్వాత 92లో రెగ్యులర్ అయినాను. అక్కడి నుంచి ఇక్కడే పనిచేస్తున్నాను. రేపల్లెవాడికి పోయినా మళ్ళీ డెప్యుటేషన్ ఇక్కడికే, గోపురాజు కండిగా డెప్యుటేషను. తర్వాత హై స్కూల్ అయింది. హై స్కూల్లో 2002 నుంచి 2000 ఆగస్టు నుంచి 2009 ఆగస్టు వరకు హై స్కూల్లో పనిచేసి నేను మాదనపల్లి వెళ్ళిపోయినాను.
మా బ్యాచ్ మేడం లాస్ట్. మా బ్యాచ్ లాస్ట్ మేడం.
మీరందరూ పుట్టి పెరిగి మళ్ళీ మా దగ్గర చదువుకొని మీ అమ్మ వాళ్ళందరూ
అందరూ వెళ్ళిపోయారు సార్. సార్ ఎవరు లేరు.
అందరూ వెళ్ళారు సార్.
తెలుసు, మరి మీరు తెలుసు, మీ అన్నోళ్ళతో ఈ అమ్మాయి భర్త కూడా నా దగ్గర చదువుకున్నాడు.
మా మదర్ కూడా మీ దగ్గర చదువుతుంది.
అవును కదా సార్, అవును కదా నాన్న, అందరూ.
అమ్మ కూడా
అమ్మ కూడా
మీ అమ్మ కూడా,
చెప్పలేదురా రేపు పడుతాయి.
ఏంది మీ అమ్మ?
వాళ్ళ అమ్మ కూడా ఆమె దగ్గర చదువుకున్నారు సార్.
ఎన్ని జనరేషన్ కవర్ చేస్తారు మేడం?
అవును సార్.
మీ అబ్బాయిని తీసుకొచ్చా? అబ్బాయా అమ్మాయా?
వాళ్ళు తీసుకు మేడం దగ్గర జాయిన్ చేయించాలి.
ఇంకా లేదు, ఇంకా లేదు, ఇంకా పొట్ల ఇప్పుడే జనరేషన్.
పెళ్ళి చేశారు
రీసెంట్ గా మ్యారేజ్ అయింది. తొందరగా పెళ్లి చేసి తీసుకొచ్చారు.
మూడు తరాలు అయిపోతుంది మేడం.
కొత్త జనరేషన్ కవర్ చేయాలి మేడం.
అప్పుడు
నేను ఇప్పుడు పాండూరు హై స్కూల్లో రీసెంట్గా
అక్కడే చేర్పిస్తారులే మేడం, మూడు తరాలు అయిపోతుంది.
అదే చెప్పేది.
2019లో నాకు, నేను చదువుకోలేదు, అంతటితో గమ్మున అయిపోయినాను +2 వరకే. తర్వాత ఇదే చాలు అనుకున్నాను. తర్వాత 2009లో డిగ్రీ చేశాను. 2009లో స్టార్ట్ చేసి 2014కి బీఈడి ముగించాను. 2016లో తెలుగు పండిట్గా వస్తే దూరం వచ్చిందని పోలేదు. పోకుండా మళ్ళీ 2019లో సోషల్కి దగ్గరగా వచ్చిందనమాట. 2019లో స్కూల్ అసిస్టెంట్గా వెళ్ళాను. 4 ఏళ్ళు అక్కడ యూపీ స్కూల్లో పనిచేశాను. తర్వాత 2023 జూన్లో పాండూరు హై స్కూల్కి వచ్చాను. పాండూరు హై స్కూల్లో రిటైర్డ్ అవ్వాలని నాకు రాసి పెట్టింది కాబట్టి అక్కడికి వచ్చాను. ఆడికి ఇంకా 1.5 సంవత్సరం ఉంది.
ఇప్పుడు కూడా ఉన్నారు కదా మేడం సర్వీస్లో. అదే వాడి కొడుకుని కూడా చేర్చారు.
ఇప్పుడు 6వ తరగతికి వస్తే హై స్కూల్కి
ఆరో తరగతి రాలేదు సార్.
ఇప్పుడు 6వ తరగతికి వస్తే కదా హై స్కూల్కి వస్తాను.
అంటే
నేను హై స్కూల్లో రిటైర్డ్ అవుతున్నాను ఇప్పుడు.
అది పాసిబిలిటీ కాదు. ఇంకా ఉండాలి కదా అంటే, ఇంకా ఉండాలి కదా.
అరే త్వరగా ఏదన్నా పెరిగేది మందులు ఏదన్నా
ఇంకా 1.5 సంవత్సరం ఉంది సార్.
అటు పేరు రాసింది మేడం, వాడు గుర్తుంది.
మొక్కకి వేస్తున్నా.
వాళ్ళ అమ్మ మనోడు కూడా చదివాడు.
ఈ గెట్ టుగెదర్ ఫంక్షన్ ఇప్పుడు చాలా మంది చేసుకుంటున్నారు. చాలా మాకంటే పెద్దోళ్ళు కూడా చేసుకుంటున్నారు. ఎక్కడెక్కడ వాళ్ళు ఫోన్లు వచ్చేసినాయి కదా నాన్న, ఆ ఫోన్ల వల్ల అందరూ కమ్యూనికేషన్ దగ్గర అయిపోయింది.
రే గౌరీ పిలుచుకోరా సార్ నే. రే కూర్చోమన్నా.
అవును కదా, ఈ ఫోన్ల వల్ల అందరూ కమ్యూనికేషన్ దగ్గర అయిపోయి అందరూ చేస్తున్నారు. ఎక్కడెక్కడ ఫారిన్ లో ఉండే వాళ్ళంతా వస్తున్నారు. రాజగోపాల్ అయ్య తెలుసు కదా మీకు అందరికీ.
రే
రాజగోపాల్ సార్ నేను చెప్పలే
రాజగోపాల్ సార్ కొడుకు అమెరికాలో ఉన్నాడు.
సరే ఆ చార్జ్ తీసుకున్నాడు.
ఒక 2008 83 బ్యాచ్ ఎవరు, 1983 బ్యాచ్ వాళ్ళు. వాళ్ళు వచ్చినారు గెట్ టుగెదర్ ఫంక్షన్కి. వాళ్ళ సారు ఒక పీటీ సారే ఉన్నారు, ఆయన తీసుకొచ్చేసినారు సత్యవేడు నుంచి. తీసుకొని వచ్చి స్కూల్కి వచ్చినాడు రాజగోపాలయ్య కొడుకు కిరణ్ కుమార్. మేమంతా ఇక్కడ చదువుకున్నాము. ఆ హెచ్ఎం సార్కి మళ్ళీ ఆ పీటీ సార్కి అందరికీ సన్మానం చేసి మాకందరికి స్వీట్ బాక్సులు ఇచ్చి అక్కడ వాళ్ళు మాట్లాడు, వాళ్ళ అనుభవాలు, వాళ్ళు సంతోషం. మేమంతా వెళ్ళిపోతుంటే, బడేదులు వెళ్ళిపోతుంటే కూడా వాళ్ళు ఫోటోలు తీసుకొని వాళ్ళు ఆడుకోను. ఎంత వయసు వచ్చినా కానీ ఆ చిన్న పిల్లలు వాళ్ళందరూ ఒక దగ్గర చేరినారంటే అవన్నీ గుర్తుకొస్తాయి, బాల్య విషయాలన్నీ. అవును కదా?
అవును మేడం.
కాబట్టి
చెప్పండి.
అవును మేడం.
మీకు ఎవరు గుర్తు రాలేదా?
లోకేష్ ఆ చిన్న మగ చిన్నోడే గుర్తున్నది నాకు, ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయినారు మీరంతా. మీ ఎప్పటి నుంచో ఇక్కడే పనిచేసి తర్వాత వెళ్ళిపోయాను ఇక్కడి నుంచి. ఇప్పుడు హై స్కూల్లో రిటైర్డ్ అవబోతాను నేను, 1.5 సంవత్సరం ఉంది. మీరందరూ తెలుగు సార్ చెప్పినట్టు అనుసరించుకొని ఒకరికొకరు మీ పిల్లల ముందు మాత్రం గొప్ప గట్టిగా మాట్లాడుకోవద్దు, వాళ్ళు మిమ్మల్ని అనుసరిస్తారు. ఫోన్లు చూడొద్దు, మీ పిల్లల ముందు ఫోన్లు చూడొద్దు. మీరు చూసినారంటే వాళ్ళు ఫోన్లు చూస్తారు,
మేడం, వాడు ఆ పని చేస్తాడు సార్ మేడం, ఫోన్ ఇచ్చేసి వస్తున్నాడు వాడు. రే, మేడం ఇప్పుడే చెప్తున్నారు, ఫోన్ ఇచ్చేసి వస్తున్నాడు.
మీరు ఇప్పుడే చెప్తా ఉన్నారా?
రే కోపమా
ఆడ ఫోన్ ఇచ్చారు.
మిమ్మల్నే అనుసరిస్తారు కదా, మిమ్మల్ని అనుసరిస్తారు.
వెంకరేట
మీ పిల్లల్ని మీరు చక్కగా పెంచి, నా దగ్గర
చెప్తున్నాను మేడం ఇప్పుడే.
వాడిని కంట్రోల్ చేయగలిగావా?
చదువుకున్న వాళ్ళు కాంతారావు పోలీసు, రాజమోహన్ రాజమాతయ్య పోలీసు
వాడు
వాడు కూడా అంతే.
కదరా, మళ్ళీ రాజమోహన్ ఇంజనీరు, వీళ్ళందరూ నా దగ్గర చదువుకున్నాడు ఇంజనీర్లు. ఇంకా నాకు తెలియకుండా ఎంతోమంది మంచి గొప్ప స్థాయిలో ఉన్నారు.
మునిశేఖర్ కూడా.
మీరందరూ మంచి ఉన్నత స్థాయిలో ఉంటే మాకు ఇచ్చే పెద్ద గురుదక్షిణ అదే.
మునిశేఖర్ ఏం చేస్తున్నాడు రా?
మీరు మంచి స్థాయిలో ఉంటే అదే మాకు గురుదక్షిణ. మీరు సంతోషంగా ఉంటే అదే మాకు గురుదక్షిణ.
చెన్నైలో ఏదో మెడిసిన్
మీరు ఏదైనా చిన్న విషయాలలో బాధపడుతుంటే కూడా అయ్యో మా స్టూడెంట్ ఇలా అయిపోయినాడే. ఇప్పుడు నాగరాజు నా మీద ఒక కవిత రాసినాడు, నాకు స్కూల్ ఇది ఉపాధ్యాయ దినోత్సవం రోజు నాకు పంపించినాడు. మీకు ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు మేడం, నా కవిత్వం మీకు అంకితం చేస్తున్నానని. వాడు చిన్నప్పుడు నేను మధ్యాహ్నం నుంచి రాలేడు వాడు, ఆ మిట్ట మధ్య నుంచి రాలేడు, పొద్దున్న వరకే వస్తాడు. వాడికి లెక్కలు ఒకటి రెండు రావట్టు, ఒకటి లెక్కలంటే భయం. వాడు మళ్ళీ 10thలో ఏం చేసినాడు, సరే నేను నువ్వు ఎంపీసీ తీసుకోవద్దు, నువ్వు హెచ్ఈసి తీసుకొని హిస్టరీ తీసుకొని తెలుగు తీసుకొని చదువుకున్నావంటే నీ స్థాయికి నువ్వు దాంట్లో మంచి మార్కులు తీసుకొని నీకు తెలివి ఉంటే, అంతేగాని మళ్ళీ బైపీసీ తీసుకొని మీ అమ్మ వాళ్ళు డబ్బులు పెట్టలేక కష్టపడతావురా, నీకు లెక్కలు రావంటున్నావు అని చెప్తే మా మాట ప్రకారం చదువుకొని ఈరోజు గొప్ప స్థాయిలో ఉన్నాడు.
లెక్కలో ఫెయిల్ అయ్యాడు 10thలో ఫెయిల్ అయ్యాడు. సలహా తీసుకొని
మీరందరూ కూడా మీ పిల్లలనైనా చక్కగా మంచి స్థాయిలో ఉంచండి, అదే మా కోరిక.
ఖచ్చితంగా మేడం, ఖచ్చితంగా మేము కూడా ట్రై చేస్తాం పద్మావతి.
మీరందరూ బాగుంటేనే మాకు అదే పెద్ద గురుదక్షిణ, సంతోషంగా ఉంటే అదే గురుదక్షిణ మాకు. మీరందరూ చల్లగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తున్నాను.
Thank you madam.